నమస్తే amigos, welcome to the A J multiple trader. Okay guys, అయితే మార్కెట్ అయితే ఓపెన్ అవబోతుంది, ఇప్పుడైతే చూద్దామన్నమాట. సో చూస్తున్నారుగా మనకైతే జేపీవైఎన్ఆర్ అయితే న్యూట్రల్గా ఉంది. సో మనం దీన్ని త్వరగా ఎగ్జిట్ అయిపోదామని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే ఫ్యూచర్ చూస్తే నాకైతే భయం అవుతుంది. సో ఇక్కడ మనం దీన్ని బై చేసేసాం కదా, నేనైతే దీన్ని ఎగ్జిట్ చేయాలి. ఓకే, సో నేను దీని అయితే ఇప్పుడు ఉన్న ప్రైస్కి నేనైతే ఎగ్జిట్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ. ఓకే గాయస్, అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే ఇందులో ట్వంటీ ఫైవ్కి అయితే ప్రాఫిట్ తీసుకొని ఎగ్జిట్ అయితే అయిపోయాం. బట్ ఇది ఇంకా బయింగ్ సైడ్ అయితే వెళ్తుంది. బట్ ఇంత ఫాస్ట్గా ఎందుకు ఎగ్జిట్ చేసావు బ్రదర్ అని మీరైతే అడగొచ్చు. బట్ నేను ఎగ్జిట్ చేయడానికి ఒకే ఒక కారణం అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడ ఫ్యూచర్కి వెళ్ళినట్లయితే ఇక్కడ చూద్దాం. సో జేపీవై ఐఎన్ఆర్, ఓకేనా. సో జేపీవై ఐఎన్ఆర్ నిన్న మార్కెట్ ఇక్కడ ఈ విధంగా అయితే క్లోజ్ అయిపోయింది. మీకు న్యూట్రల్గా పెట్టి చూపిస్తాను. ఓకే, సో ఇక్కడ చూడండి, జేపీవై ఐఎన్ఆర్ మనకు ఈరోజు చాలా చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే యాక్చువల్గా ఫారెక్స్ ట్రేడింగ్, సో మనం ఫారెక్స్ ఫ్యాక్టరీలోకి వెళ్ళి చూసినట్లయితే ఈరోజు ఇక్కడ చూడండి USD INR, sorry sorry so ఇక్కడ మనం ఫారెక్స్ ఫ్యాక్టరీలోకి వెళ్ళి చూస్తే మనకైతే తెలుస్తుంది యూఎస్డి జేపీవైకి ఈరోజు హాలిడే. బట్ అండ్ మనకు మెటా ట్రేడర్లో అయితే రన్ అవుతుంది అనమాట. ఓకే, దాన్ని వదిలేసేయండి. అండ్ యాక్చువల్లీ అది సో ఫారెక్స్ ట్రేడింగ్లో ఈరోజు దీనికైతే హాలిడే. అండ్ ఇక్కడ చూసినట్లయితే అండ్ జేపీవై ఐఎన్ఆర్ని కూడా, సో నిన్న మార్కెట్ ఈ లైన్ దగ్గర అయితే మనకైతే మార్కెట్ అనేది క్లోజ్ అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే థౌజండ్ ప్లస్ మనకైతే లాస్ అయితే రాబోయేదన్నమాట. సో అందువల్లే నేనైతే మార్కెట్ ఓపెన్ అవ్వగానే ఎగ్జిట్ అయితే చేసేసాను. సో ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ మనం ఎగ్జిట్ చేసిన ప్రైస్లోనే ఉంది. సో అండ్ యూఎస్డి ఐఎన్ఆర్ని గమనించండి, నేను చెప్పాను కదా అది సపోర్ట్ జోన్, నేను అందుకే దాన్ని హోల్డ్ చేస్తున్నానని. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత మంచి ప్రాఫిట్ అయితే వచ్చేసింది. సో ఫైవ్ హండ్రెడ్ ఇంటూ మనం ఫిఫ్టీ లాట్స్ అంటే మనకైతే, సో ఇక్కడ సిక్స్ హండ్రెడ్ కూడా వెళ్తుంది. So six hundred into fifty lots అంటే త్రీ థౌజండ్ ప్రాఫిట్ వరకు అనమాట. ఓకేనా. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఇందులో ఒక థౌజండ్ అయితే మనకైతే లాస్ అయితే రావడం జరిగింది. ఓకేనా. సో ఓవరాల్గా మనమైతే మంచి ప్రాఫిట్లో ఉన్నాం. అండ్ ఇక్కడ చూసినట్లయితే అండ్ ఈ విధంగా చేయండి, మీరు మంచి ప్రాఫిటబుల్గా ఉంటారు. సో నేను ఆల్రెడీ నిన్న చెప్పాను కదా, సో ఇది ఫైవ్ థౌజండ్ వరకు కూడా వెళ్తుందని. సో that's why నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఒకవేళ నేను ఎందుకు జస్ట్ ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ లాట్స్ పెట్టేసాను అంటే, ఒకవేళ ఈ విధంగా మళ్ళీ ఇక్కడ వరకు వస్తే నేను ఇక్కడ ఇంకో ఫిఫ్టీ లాట్స్ అయితే యాడ్ చేసి సో హండ్రెడ్ లాట్స్ని నేను మెయింటైన్ చేస్తాను. ఈ కాల్ సెల్లింగ్ మాత్రం జస్ట్ ఫిఫ్టీ లాట్స్ ఆ విధంగా వదిలేస్తాను. అండ్ ఇది మళ్ళీ ఈ విధంగా కొంచెం మనకి మూవ్ ఒక థౌజండ్ వచ్చినా సరే హెవీ ప్రాఫిట్స్ అయితే వస్తాయన్నమాట.
సో యూఎస్డి ఐఎన్ఆర్లో మీరు చూస్తున్నారుగా మంచి మూవ్ అయితే వస్తుంది. సో అది పడిపోయినా లేసినా నేనైతే దాన్ని అయితే హోల్డ్ చేస్తానన్నమాట. సో యాక్చువల్లీ నేను నా టార్గెట్ ఎక్కడ వరకు అంటే ఇక్కడ ఫైవ్ థౌజండ్ వరకు వచ్చిన తర్వాత నేను దాన్ని ఫ్యూచర్ని ఎగ్జిట్ అయిపోయి నేను కాల్ని సెల్లింగ్ అనేది వదిలేస్తాను. సో ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ గ్యాప్ డౌన్స్ అవ్వడం అండ్ కన్సాలిడేట్ అవ్వడం, సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి డెఫినెట్లీగా మళ్ళీ అది మంత్ ఎండ్ వరకు అయితే కరుగుతుంది అనమాట ప్రీమియం. సో సో గాయస్ ఈ విధంగా ట్రేడ్ చేయండి, మీరు డెఫినెట్గా ప్రాఫిటబుల్గా ఉంటారు. అండ్ ఎంట్రీ పాయింట్ అనేది ఈవినింగ్ కంటిన్యూషన్ ఇందులోనే ఉంటుందన్నమాట. సో గమనించండి. హాయ్ గాయస్, ఏక్ బార్ ఇదర్ దేక్. ఒకసారి ఇక్కడ చూడండి, మార్కెట్ అయితే ఇప్పుడు క్లోజ్ అవబోతుంది, జస్ట్ టెన్ మినిట్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే యూఎస్డి జేపీవై, ఓకేనా. సో యూఎస్డి జేపీవైలో మనకు ఫోర్ అవర్స్లో మనకు మంచి ఇక్కడ చూసారా డబుల్ అయితే ఫామ్ అవుతుంది. అంటే double top, inversal double top అనేది ఫామ్ అవుతుంది. అంటే ఇది పైకి వెళ్తే మార్కెట్ డౌన్ అవుతుంది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా నేను మాత్రం బయింగే చేస్తాను. అదేంటి బ్రో అంటే నేను పెట్టుకున్న రూల్స్ని నేను బ్రేక్ చెయ్యను, అర్థమవుతుందా? సో ఇక్కడ నేనైతే ఖచ్చితంగా నా రూల్స్ అయితే నేను ఖచ్చితంగా పాటిస్తాను అనమాట. సో జేపీవై ఐఎన్ఆర్ని నేనైతే బై చేస్తున్నాను. సో టెన్ లాట్స్ అనమాట, ఓకేనా. సో ట్రెండ్కు అగేన్స్ట్గా వెళ్తున్నావు బ్రదర్ అని మీరు అనుకున్నా పర్వాలేదు, బట్ అది ప్రైస్ యాక్షన్కి నేను వ్యతిరేకంగా వెళ్ళినా కానీ ట్రెండ్కి అయితే కరెక్ట్గానే వెళ్తున్నాను, ఓకేనా. సో ప్రైస్ యాక్షన్ తప్పు అవుతుండొచ్చు సమ్ టైమ్స్, బట్ ట్రెండ్ అయితే తప్పు అవ్వదు. సో ట్రెండ్ అయితే ఇంకా ఇప్పుడే మారిపోలేదన్నమాట, ఓకే. సో నేను ఇది ఇప్పుడు ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, సో నేను అయితే ఎయిట్ హండ్రెడ్కే పెట్టేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి. సో మార్నింగ్ మీరు చూసారుగా, నేనైతే ఇందులో అయితే ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట, ఓకేనా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు మన ప్రాఫిట్ అనేది నేనైతే ఫ్యూచర్ని అయితే ఎగ్జిక్యూట్ అయిపోయాను. ఇక్కడ చూడ చూడొచ్చు మనం Usdinr ఫ్యూచర్ని, ఓకేనా. ఇక్కడ Usdinr ఫ్యూచర్ని సో నేనైతే ఎగ్జిక్యూట్ అయిపోయాను, సో ఎగ్జిట్ అయిపోయాను. అండ్ ఓన్లీ కాల్స్ అయితే వదిలేసాను అనమాట. సో కాల్ ఎందుకు వదిలేసానంటే నా వ్యూ ప్రకారం. సో నా వ్యూ ఏ విధంగా ఉందో నేను ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మనకి ఇక్కడ రెండు వేల ఓకే త్రీ థౌజండ్ నుంచి అనుకుందాం, ఓకేనా. ఈ త్రీ థౌజండ్ నుంచి ఇక్కడ ఫోర్ థౌజండ్ వరకు అండ్ అంతకంటే పైకి వెళ్ళింది. ఓకే, ఫోర్ థౌజండ్ దగ్గర ఉంది ఇప్పుడు మార్కెట్. సో ఇంత ఓకే థౌజండ్ అయితే పైకి వెళ్ళింది కదా, సో డెఫినెట్గా ఇది కన్సాలిడేట్ అయితే అవుతుంది, ఓకేనా. ఓకే, పైకి కూడా వెళ్తుండొచ్చు, బట్ ఇది ఖచ్చితంగా ఈ విధంగా కింద గ్యాప్స్ అయితే ఉన్నాయి అండ్ ఇవన్నీ లైన్స్ అనేటి గ్యాప్స్ అనమాట. అండ్ డెఫినెట్గా ఇదైతే నా హోప్, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ఇది చూస్తున్నాను. సో నాకు ఇందులో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇంత మంచి మూవ్ వచ్చిన తర్వాత మళ్ళీ డౌన్కి వస్తుంది, ఆ తర్వాత మళ్ళీ మూవ్, అంటే ఓవరాల్గా అప్ సైడే నేను చూసేది, అప్ సైడే, ఓవరాల్గా అప్ సైడే, బట్ డెఫినెట్గా ఇది డౌన్ అయితే వస్తుంది. సో that's why నేనైతే కాల్ సెల్లింగ్ అనేది వదిలేసాను, బట్ ఫ్యూచర్స్ మాత్రం ఎగ్జిట్ అయితే చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ మన ఓన్లీ నేను ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఫ్యూచర్ని కూడా గమనిద్దాం. సో ఫ్యూచర్ని చూసినట్లయితే జేపీవై ఐఎన్ఆర్ ఫ్యూచర్ చూసినట్లయితే సో ఇది కూడా డౌన్కి అయితే రాబోతోంది. అండ్ మనం లాంగ్ టర్మ్ చూద్దాం అనమాట. సో ఈ విధంగా లాంగ్ టర్మ్ చూసినట్లయితే దీన్ని ఎప్పుడైతే ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసి కింద మనకైతే మార్కెట్ క్లోజ్ అవుతుందో అప్పుడు ట్రెండ్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సో గాయస్ ఇక్కడ చూడండి మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయిపోయింది. మనం ఎయిట్ హండ్రెడ్కి పెట్టేసాం కదా. సో ఇక్కడ చూడొచ్చు మనం ఎయిట్ సెవెంటీ ఫైవ్ కూడా వెళ్తుంది. ఓకే, ఇంకా జస్ట్ ఒక సిక్స్ మినిట్స్ ఉన్నాయి మార్కెట్ క్లోజ్ అవడానికి. సో గాయస్ రేపు మార్కెట్లో మనకు ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా ఏ విధంగా ఉండబోతుంది సో రేపైతే తెలుసు, రేపటి వీడియోలో తెలుసుకుందాం. అండ్ మనం డైలీ ఇందులో చేస్తాం కదా, యాక్చువల్గా నేను చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు యూఎస్డి ఐఎన్ఆర్ని ఒక టెన్ లాట్స్ అయితే సెల్ చేయాలి. బట్ నేనైతే ఏది చేయట్లేదు, ఓకేనా, జస్ట్ వదిలేస్తున్నాను, చూస్తాను అనమాట. ఓకేనా, నేనైతే ఇప్పుడు యూఎస్డి ఐఎన్ఆర్లో అయితే ఎంట్రీ అయితే తీసుకోవాలనుకోవట్లేదు. యాక్చువల్గా యూఎస్డి ఐఎన్ఆర్లో సెల్లింగ్ అనేది చేయాలి. ఓకే, ఇందులో ఒక టెన్ లాట్స్ అయితే నేను సెల్ చేయాలి, బట్ నేను చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నేనైతే కొంచెం అబ్జర్వేషన్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మనకైతే ఇది చేయకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కాల్ సెల్లింగ్ అనేది వదిలేసాం కాబట్టి. సో మార్కెట్ రేపు ఒకవేళ డౌన్ అయితే మనకైతే మంచి రిటర్నే వస్తుంది అనమాట. ఒకవేళ బై సైడ్ వెళ్ళినా నేను మాత్రం ఈ కాల్ సెల్లింగ్ అయితే ఎగ్జిట్ అవ్వను, నేను మళ్ళీ ఫ్యూచర్స్ని అయితే ఎంట్రీ తీసుకుంటాను అనమాట. ఓకే గాయస్, ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.